ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చూసినారు కదా, సండే. సండే రోజు నేను ఏం చేస్తున్నానో చూడండి. ఇవి ఎండు చేపలు. సో ఇలా ఉం అసలైతే ఇలా ఉంటాయి. సో అలా ఉంటే మనం దేనికి అది సపరేట్ చేసేసాను, చూసారు కదా. ఎక్కడి వరకు అయితే తీసేసాను, ఇక్కడ వరకు తీసేసి ఇవి సపరేట్ చేసి ఇవి ఇలాగా చేశాను. ఎందుకంటే ఇవి మేము మాకు ఇష్టం ఉండదు. సో చాలామంది తింటారులే కానీ నాకైతే ఇష్టం ఉండదు అన్నమాట. సో ఇప్పుడు ఎండు చేపల ఫ్రై చేస్తాను. సో కర్రీ అంటే చేపల ఈ చేపల కర్రీ నాకు అంత ఇష్టం ఉండదు. సో అందుకనేసి అయితే ఇలా ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ఉన్నాయి, అలా అయిపోతాయి ఫ్రెష్గా. ఇలా ఉంటే నీట్గా ఉంటాయి చూడండి, చాలా బాగుంటాయి. ఒక టూ టైమ్స్ అలా కడిగేసుకొని ఫ్రై చేసుకుంటే చారు కర్రీ ఏదైనా చేసుకున్నప్పుడు చక్కగా ఫ్రై చేసుకొని తినచ్చు. లేదంటే నీ మీ నేనైతే ఇలాగే తినేస్తాను. ఫ్రై చేస్తాను కదా, ఫ్రై చేసిన ఫ్రైతోటే రైస్ తినేస్తాము. సో అంత ఇష్టం అన్నమాట మాకు, చాలా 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 ఇష్టం. ఇప్పుడు ఈ ఫ్రై ఎలా చేస్తాము ఏంటి అనేసి అయితే నేను మీతో షేర్ చేస్తాను. మీరు తప్పకుండా వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు దగ్గర పెడితే స్మెల్ వస్తుంది. సో అందుకని ఇవన్నమాట నీట్గా చేసేసాను, చూసారు కదా ఆల్రెడీ. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తెలుసు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. టూ టైమ్స్ వీటిని ఫ్రెష్గా కడిగేసుకోవాలి, ఓకేనా. వాటర్లో ఒకసారి సాల్ట్ వేసి కడుక్కోవాలి, ఒకసారి నార్మల్గా కడిగేసుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మొత్తం నీట్గా కడిగేసాను కంప్లీట్గా. దీంట్లో అయితే ఏమి వెయ్యను, అంటే ఆనియన్ టమాటా ఇలాంటివి ఏమి వేసుకోను. సింపుల్గా కారం ఉప్పు ఉంటే చాలు, రైస్ కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. సో ఇవైతే చూసారు కదా, నీట్గా అయితే మొత్తాన్ని కడిగేసాను. ఆయిల్ ఒక నాలుగైదు స్పూన్లు వేసుకోవాలి, ఓన్లీ ఫ్రై కాబట్టి. ఆయిల్ వేడవ్వాలి. గార్లిక్ అవి ఇవన్నీ అయిపోయినట్టున్నాయి, గార్లిక్ గిట్ట. సో ఈరోజు సండే కాబట్టి మార్కెట్ ఉంటుంది, కానీ ఈలోపు అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నాను, లేట్ అయిపోతుంది కదా. సో ఓన్లీ ఫ్రై కాబట్టి ఇందులో ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రై. ఆయిల్ కొంచెం వేడైనాక ఇవి వేసేసుకోవాలి అంతే. కొంచెం దూరం ఉండాలి, లేదంటే మొహం మీద పడుతుంది. కొంచెం ఇది పచ్చివాసన పోయేంత వరకు ఇలాగే వేయించుకోవాలి. అంటే దీంట్లో ఏమి వేయకూడదు, ఇలాగే ఉంచాలి.
సో ఇప్పుడైతే కొంచెం లైట్గా అది పచ్చి వాసన పోయింది ఫిష్లో. ఇప్పుడైతే ఇలా ఫ్రై అవుతుంది అన్నమాట. జస్ట్ అలా లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, ఫిష్ కర్రీ ఎంతమందికి ఇష్టమో ఉంటుందో కామెంట్ చేయండి. నాకైతే ఫ్రై అంటే ఇది ఇష్టం ఎక్కువ. ఫిష్ అంటే మనకి పెద్దవి ఉంటాయి కదా, పెద్ద ముక్కలు, అవి చాలా ఇష్టం. చిన్న చేపల కంటే అవి ఇష్టం అన్నమాట. సో ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. రాధిక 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 రాధిక. గంటలో సరిగ్గా రావట్లేదు షూటింగ్. మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫైనల్లో మనము కొద్దిగా ధనియా పౌడర్, ఓకేనా, ధనియా పౌడర్ లైట్గా, ఓకే లైట్గా ఒక అర స్పూన్ వరకు. మళ్ళీ చిన్నగా పెట్టిన మీడియంలో పెట్టుకోవాలి, మరీ హైలో కాదు మరీ లో కాదు, మీడియంలో పెట్టుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ ఇందులో ఇప్పుడే తీసుకొచ్చా ఫిష్ మసాలా. ఫిష్ మసాలా ఇది కూడా ఒక అర టీ స్పూన్ వరకు వేసేసుకోవాలి, ఓకేనా?
అమ్మా, ఒక ఎగ్ వేసావా?
అయ్యా ఏడా సరిపోలేదు. ఫిష్ మసాలా వేసుకున్న తర్వాత ఫైనల్లో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి, ఓకేనా? అదే ముందే వేసుకున్నాం అనుకో అవి అంటే బ్లాక్ బ్లాక్ అయిపోతుంది, అంటే కర్రగా అయిపోతాయి మొత్తము. సో అందుకే లాస్ట్లో ఫైనల్లో వేసేసుకోవాలి. ఫైనల్లో వేసేసుకుంటే కరకర కరకరలాడే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక్క స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకోవాలి, ఓకేనా? అంతే, రెడీ అయిపోయింది. చిన్న చేపలు అనొచ్చు, ఫిష్ అనొచ్చు, వీటికి మెత్తళ్ళు, ఎండు మెత్తళ్ళు అనొచ్చు. సో చాలా నేమ్స్ ఉంటాయి విలేజ్లో అయితే. మెత్తళ్ళు, మేమైతే మెత్తళ్ళు అని అంటాము, చిన్న మెత్తళ్ళు. సో మంచిగా రెడీ అయిపోయినాయి. చూస్తే అలా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మీరు కూడా చూడండి, చూసారు కదా ఎంత మంచిగా అయిపోయినాయి రెడీ. చాలా బాగుంది. ఇవి కరకర కరకరలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో సండే అయితే ఈ స్పెషల్ మాది. సో మార్నింగ్ చూపించింది మా ఆయన అయితే నిన్న ఈవినింగ్ తీసుకొచ్చాడన్నమాట చికెను. అవి చపాతీ చికెన్ రైస్లో కూడా తినేశారు. కానీ ఇంకా ఆఫ్టర్నూన్ కోసం ఆఫ్టర్నూన్ కోసం అనేది అయితే నేను ఇవి చేస్తున్నాను. రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రై ఎలా రెడీ అయిపోయిందో. ముక్కలు చావడాలు అంటే మెత్తలు అయితే చాలా స్పైసీగా కనిపిస్తున్నాయి చూడండి. వావ్, ఎంత మంచిగా రెడీ అయిపోయినాయో. ఇలాగే తినేయచ్చు, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. సో రైస్లోకి కూడా ఇలాగే కలిపేసుకొని తినేయచ్చు. నాకైతే ఇంకా ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది అన్నమాట.